హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ దుర్గం. మద్రాసులో ఒక క్రిస్టియన్ మహిళ ఉద్యోగం కోసం ఎస్సీ ధృవపత్రాన్ని కోరడం జరిగింది. అయితే దానికి మద్రాస్ హైకోర్టు నిరాకరించింది. ఆమె సుప్రీంకోర్టు కూడా పోయింది. సుప్రీంకోర్టు కూడా మద్రాస్ హైకోర్టుని సమర్థిస్తూ తీర్పు అయితే కొట్టివేసింది. అసలు ఏం జరిగింది వివరాల్లోకి వెళ్ళి తెలుసుకో. క్రైస్తవ మహిళ హిందూ సర్టిఫికేట్ ఎందుకు కావాలనుకున్నది వివరాలకు వెళ్ళి తెలుసుకుందాం మనం. రిజర్వేషన్ల కోసం హిందువునంటే అనుమతించం, ఇది rajyanganni mosam cheyadame, రిజర్వేషన్ల స్ఫూర్తిగా విరుద్ధం, సుప్రీంకోర్టు కీలక తీర్పు. ఎస్సీ ధృవపత్రం కోసం క్రైస్తవ పిటిషనర్ దాఖలు చేసిన వాద్యం కొట్టివేత. వేరే మత విశ్వాసాలను అనుసరిస్తూ కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాలను పొందడానికే తమను తాము హిందువులుగా పేర్కొనడాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఇది రాజ్యాంగాన్ని మోసం చేయడమేనని పేర్కొంది. క్రైస్తవ మతంలోకి మారిన ఓ మహిళకు షెడ్యూల్ కుల ఎస్సీ ధృవీకరణ పత్రాన్ని నిరాకరిస్తూ మద్రాస్ హైకోర్టు తీసుకున్న నిర్ణయాన్ని సమర్థించింది. కేవలం ఉద్యోగ ప్రయోజనాల కోసం ఆ మహిళ తాను హిందువునని పేర్కొనడాన్ని జస్టిస్ పంకజ్ మిత్తల్, జస్టిస్ ఆర్ మహాదేవన్ల ధర్మాసనం 21 పేజీల తీర్పులో తప్పుపట్టింది. ఇంకో కీలక అంశాన్ని కూడా తీర్పులో ప్రస్తావించింది. వేరే మతంలోకి మారాలనుకునే వారు ఆ మతానికి చెందిన సిద్ధాంతాలను, సూత్రాలను, ఆధ్యాత్మిక ఆలోచనలను సంపూర్ణంగా విశ్వసించడం కీలకమని స్పష్టం చేసింది. మారే మతంపై ఎలాంటి విశ్వాసం లేకుండా మత మార్పిడి ఉద్దేశం కేవలం రిజర్వేషన్ల ప్రయోజనాల కోసమే అయితే అనుమతించమని తీర్పిచ్చింది. మనం ఏ మతంలో ఉంటానమో ఖచ్చితంగా ఆ మతం సర్టిఫికేటే తీసుకోవాలంట. వేరే మతం నుండి ఇంకో మతం సర్టిఫికేట్ కావాలంటే అది రిజర్వేషన్ల కోసమే అని దొంగ సర్టిఫికేట్గా భావిస్తారట. సో క్రిస్టియన్ అయితే క్రిస్టియన్ మతం సర్టిఫికేటు, హిందూ అయితే hindhu matham సర్టిఫికేట్ కంపల్సరీ తీసుకోవాలట. హిందువులు క్రిస్టియన్ అని తీసుకొని దొంగ ప్రయోజనాలు పొందడానికి చేస్తే ఇదే పరిస్థితి అవుతుంది, క్రిస్టియన్స్ కూడా అదే పరిస్థితి అవుతుంది. అందుకనే ఎవరి మతం వాళ్ళు అదే తీసుకోవాలి. ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలిసి చాలా, నాకు తెలిసిన వాళ్ళని చూసినా మనం చెప్పదు కానీ చెప్తున్నా, ఒక హిందూ క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకొని ఒక ప్రయోజనం పొందిండు, అది చాలా తప్పు. క్రిస్టియన్స్ వాళ్ళు కూడా హిందువులని చెప్పుకొని వాళ్ళ సర్టిఫికేట్స్ అన్నీ హిందూ పేరు ఉంటాయి. ఇలా చెప్తే మనం అంటే వాళ్ళ దృష్టిలో చెడుగా మారుతాం. మా ఫ్రెండ్ ఒక క్రిస్టియన్ ఉంటాడు, మా క్రిస్టియన్ ఫ్రెండ్ ఉంటాడు ఒక ఆయన. ఆయన ఏం చేశాడు, వాళ్ళ పాప బాబుకి క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకున్నారు. నేను అడిగిన, సార్ ఏంది ఇది, అందరూ అంటే క్రిస్టియన్సే అందరు, కానీ చాలామంది కొందరు మాకు తెలిసిన వాళ్ళు హిందూ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, వాళ్ళకు అంటే రిజర్వేషన్స్ కానీ అది బాగుంటాయని హిందూ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, మరి మీరెందుకు సార్ ఇది తీసుకోక క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకుంటారంటే, లేదు అశోక్, నేను క్రిస్టియన్స్ని, నేను ఏసుదేవుని నమ్ముకున్నా, నా పిల్లలకు నేను ఖచ్చితంగా క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకుంటా అని చెప్పి ఆయన నా ముందు క్రిస్టియన్ సర్టిఫికేట్ తీసుకున్నాడు. అట్లా ఉండాలి నిజం. ఆయనకు హ్యాండ్స్ అప్. ఈ సందర్భంగా పూర్తి వివరాలకు వెళ్ళి చూద్దాం, అసలు ఏం జరిగింది అనేది పూర్తి వివరాలకు వెళ్ళి చూద్దాం. రిజర్వేషన్ల కోసం హిందువునంటే అనుమతించాం. అలాంటి ఉద్దేశాలు ఉన్న వారికి రిజర్వేషన్ల ప్రయోజనాలు కల్పిస్తే అది రిజర్వేషన్ల స్ఫూర్తిగా విరుద్ధం అని జస్టిస్ ఆర్ మహాదేవన్ పేర్కొన్నారు. సమర్పించిన సాక్ష్యాల ప్రకారం క్రైస్తవ మతాన్ని పిటిషనర్ అనుసరిస్తున్నారని, చర్చికి వెళ్తున్నారని నిర్ధారణ అయిందని ధర్మాసనం తెలిపింది. ఉద్యోగం కోసం మతం మారడం మోసమే. క్రైస్తవ మతాన్ని అనుసరిస్తున్నానని ఆలయాలకు వెళ్తున్నట్లు పిటిషనర్ ప్రస్తావించారు. కానీ తిరిగి హిందూ మతంలోకి చేరినట్లు ఎక్కడ ఆధారాలు సమర్పించలేదని న్యాయస్థానం తెలిపింది. క్రైస్తవ మతంకి వెళ్తున్నట్లు ప్రూఫ్స్ ఉన్నాయట. ఆమె ఏమంటుంది, నేను క్రైస్తవ మతంలో ఉన్నాను, సేమ్ టైం హిందూ మతాలను కూడా నేను పూజిస్తున్నాను అని కోర్టుకు చెప్పిందట. చెప్తే వాళ్ళు ఏమన్నారు, ప్రూఫ్స్ క్రైస్తవ మతంలో పోయినట్టు ప్రూఫ్స్ ఉన్నాయి కానీ నువ్వు హిందూ మతంలో చేరినట్టు ఎక్కడ ప్రూఫ్స్ లేవు అనేది కోర్టు వాళ్ళు చెప్తున్నారు. స్థానిక యంత్రాంగం సమర్పించిన రికార్డుల ప్రకారం పిటిషనర్ క్రిస్టియన్ అని నిర్ధారణ అవుతుంది. అయినా ఆమె తాను హిందువునని ఉద్యోగం కోసం ఎస్సీ సామాజిక ధృవపత్రం కోరుతున్నారు. ఈ ద్వంద్వ వైఖరిని ఆమోదించలేం. ఉద్యోగం కోసమే తాను హిందువునని చెబుతూ రిజర్వేషన్లు కోరుతున్న క్రిస్టియన్ పిటిషనర్ని షెడ్యూల్డ్ కుల ధృవీకరణ పత్రం ఇవ్వడం రిజర్వేషన్లకు, సాక్ష్యాలకు, సామాజిక విలువలకు విరుద్ధం. rajyanganni mosam cheyadame. పిటిషనర్ తాను ఎక్కడ హిందూ మతంలోకి చేరినట్లు ఆధారాలు సమర్పించలేదు. ఆమె కులమైన మల్లువన్ సమూహ అంగీకారాన్ని పొందినట్లు కూడా దాఖలు లేవు అని తీర్పులో ధర్మాసనం స్పష్టం చేసింది. ఈ కేసులో పిటిషనర్ సెల్వరాణి హిందూ తండ్రికి క్రిస్టియన్ తల్లికి జన్మించారు. 3 నెలల వయసులో బాప్తిజం పొందారు. 2015లో ప్రభుత్వ ఉద్యోగం కోసం తాను హిందువునని, తన తండ్రి ఎస్సీ కులానికి వల్లువన్ చెందిన వ్యక్తి అని పేర్కొంటూ ఎస్సీ ధృవపత్రం కోసం దరఖాస్తు చేశారు. దీనిపై విచారణ జరిపిన స్థానిక యంత్రాంగం ఆమె దరఖాస్తును తిరస్కరించింది. దీన్ని ఆమె మద్రాస్ హైకోర్టులో సవాల్ చేశారు. తీర్పు ప్రతికూలంగా రావడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. మద్రాస్ కోర్టును ఆశ్రయిస్తే తీర్పు ఆమెకు సానుకూలంగా రాకపోతే సుప్రీంకోర్టును ఆశ్రయించిందట ఆమె. సుప్రీంకోర్టు కూడా మద్రాస్ కోర్టును సమర్థిస్తూ ఆమె పిటిషన్ అయితే కొట్టేసిందట.
సో దీన్ని బట్టి మనకేమర్థం అవుతుంది? హిందువులు హిందువుగానే తీసుకోండి, ముస్లింలు ముస్లింగానే తీసుకోవాలి, క్రైస్తవులు క్రైస్తవ సర్టిఫికేట్ తీసుకుంటేనే ఫ్యూచర్లో అంటే మన పిల్లలకు కానీ, పిల్లల భవిష్యత్తు చదువుకుంటారు వాళ్ళకి కానీ ఇట్లాంటి జాబ్ ప్రాబ్లం కాకుండా ఉంటుంది. సో అందరూ ఎవరి మతం ఉంటే ఆ మతం సర్టిఫికేట్ తీసుకోండి, పిల్లల్ని దృష్టిలో ఉంచుకొని. ఇప్పుడే తీసుకుంటే అప్పటికి చాలా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళ జాబ్ వచ్చిన తర్వాత ఇట్లనే ఏమైనా ప్రాబ్లం అయిందనుకో, ఈమె జరిగినట్లే చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకనే ఇప్పుడు ఎవరు వాళ్ళు తీసుకోవడమే ఉత్తమం. Thank you for watching Deepa TV. ఇది మీ టీవీ. నమస్తే.